జగిత్యాల నియోజకవర్గ కార్యాలయం కమల నిలయంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జీవన్ రెడ్డి గారు టీడీపీ నుంచి మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి, పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. నేను నా చైర్మన్ పదవికి అధికార టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ప్రతిపక్ష బీజేపీ పార్టీలో గౌరవప్రదంగా చేరాను. మరి మీరేం చేశారు? దొంగలాగా రాత్రి వేళలో వెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2018లో 1,00,000 ఓట్లు వచ్చాయి అన్ని గర్వంగా చెప్పుకున్నారు కదా, 2023లో 40,000 ఓట్లు ఎందుకు తగ్గాయి? కోట్లు ఖర్చు పెడితే 8% ఓట్ల తేడాతో గెలిచారు. మరి అప్పటికి ఇప్పటికీ ఓట్ల శాతం ఎందుకు తగ్గింది? నడమంత్రపు సిరి వస్త ఎగిరి పడుతుంటారు. నువ్వు అనుభవిస్తున్న రాజకీయ జీవితం, పదవి ప్రజల భిక్ష, నన్ను నమ్మిన కార్యకర్తలకు కష్టం. మిమ్మల్ని గెలిపించిన నాయకులు జైల్లో ఉన్న వాళ్ళను మర్చిపోయి దొంగల రాత్రి దొంగ లెక్కలు వేసి బిల్లుల కోసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న MLA సంజయ్ కుమార్ నీతులు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నిన్న నమ్మిన వారి ఆత్మగౌరవాన్ని, పార్టీ కార్యకర్తల నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీకి తాకట్టు పెట్టాం. సంజయ్ కుమార్ది తెరిచిన పుస్తకం కాదు, రాక్షస పాలన. జగిత్యాలలో కక్ష సాధింపు రాజకీయాలు చేయడం మీతోనే సాధ్యం. 2017లో భూమి పూజ చేసిన డబుల్ ఇల్లు ఎందుకు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు? దానికి మీ బంధువులే కదా కాంట్రాక్టర్లు. 4,000 నుండి 43,000 ఓట్లు మా కార్యకర్తల కష్టం మరియు పార్టీ సపోర్టు, ప్రజలు దీవించి ఇచ్చిన గౌరవప్రదమైన తీర్పదే. స్థానం గురించి మాట్లాడుతున్నారు కదా, ప్రజలు నీపై ఉన్న అభిప్రాయం ఇటీవల జరిగిన సర్వేలో మిమ్మల్ని 108వ స్థానంలో ఉంచారు. అది గుర్తు పెట్టుకుని మాట్లాడండి. దమ్ముంటే మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయండి. బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ నుండి ఏ పార్టీ నుండి టికెట్ తెచ్చుకుంటావో తెచ్చుకో. నేను బీజేపీ తరఫున నిల్చుంటా, పోటీ చేస్తా. ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం రా అన్నీ ఇటీవల కొన్ని మీడియా పత్రికల్లో MLA సంజయ్ గారు స్థాయి గురించి మాట్లాడినందుకు గాను డాక్టర్ బోగ శ్రావణి గారు ఎమ్మెల్యే గారి మాటలకు చురకలు అంటించారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, జగిత్యాల ప్రజలు ఎమ్మెల్యేకి రాబోయే కాలంలో తగిన బుద్ధి చెప్పాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, పట్టణ ప్రధాన కార్యదర్శి సిరికొండ రాజన్న, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి సాంబారి కళావతి, మహిళా మోర్చా అధ్యక్షురాలు దూరిశెట్టి మమత, పట్టణ ఉపాధ్యక్షులు పవన్ సింగ్, సింగం పద్మ, కాసెట్టి తిరుపతి, గడ్డల లక్ష్మీ ఇట్యాల రాము మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేవలం 8% ఓట్లతో మీరు గెలిచారు. నిజం మాట్లాడాలంటే మేము కూడా మాట్లాడతాం నిజాలు. జగిత్యాల గడ్డ ఉద్యమాల పోరు గడ్డ. మీరు అన్నట్టు జగిత్యాల ప్రజలు చైతన్యవంతులు. ప్రజల గొంతుక వినండి అచ్చంగా ఏముందో. మీకు తెలిసింది మాట్లాడడం కాదు.
ఇందాక మాట్లాడాను కదా పులకేశి రాజు అని, తెలుసుకోండి వారి గురించి. గొప్పలు మాట్లాడుకుంటూ పక్కనున్న సంస్థానాధీశులనే హింసలు పెట్టుకుంటూ ప్రజల్ని హింసలు పెట్టుకుంటూ ఉంటారు. అందుకే అంత గొప్ప బిరుదు వచ్చింది. 2018లో మీకు వచ్చిన మెజారిటీ, 2023లో మీకు వచ్చిన మెజారిటీ చూసుకోండి, ఎందుకు తగ్గింది? కేవలం 8% ఓట్లతోని మీరు ఎందుకు గెలవాల్సి వచ్చింది? ఎందుకు గెలిచారు మీరు? కోట్లు ఖర్చు పెడితే గెలిచారు, ముప్పు తిప్పలు పెడితే గెలిచారు. నా వాళ్ళని, నాతో ఉండే వాళ్ళని అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటే గెలిచారు. అలా కూడా వినకపోతే హింసించి అన్ని రకాలుగా అష్టదిగ్బంధనాలు చేస్తే గెలిచారు. నీ కార్యకర్తలు, నువ్వు ఏ పార్టీ జెండా అయితే పెట్టుకున్నావో పట్టుకున్నావో అప్పుడు ఆ కార్యకర్తలు ఇల్లు తిరిగి ఊరూరు తిరిగి ప్రజలకు కనిపించి నీకోసం కష్టపడితే నువ్వు గెలిచావు. నువ్వు ఒక్కడి మాత్రమే గెలవలేదు. చెప్పానా కేవలం 8% ఓట్లతో నువ్వు గెలిచావని? ఎందుకు మెజారిటీ పడిపోయింది ప్రజలంతగా నమ్మితే? ఇదేదో అంటారు, నడమంత్రపు సిరొస్తే ఎగిరెగిరి పడిందంట నీలాంటి వాళ్ళకు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి రాజకీయ జీవితం, పదవి నీకొకరిచ్చిన భిక్ష, నీ కార్యకర్తల కష్టం, నిన్ను నమ్మిన నీతో ఉన్న నీ కార్యకర్తల కష్టం, గతంలో ఉన్నటువంటి నీ కార్యకర్తల కష్టం. కానీ నువ్వేం చేసినావు? నమ్మిన వాళ్ళని నిలువున ముంచినావు. నమ్మిన వాళ్ళు జైల్లో ఉంటే దొంగరాత్రి పోయి ఎప్పుడు జేబులలో స్లిప్పులు పట్టుకొని తిరుగుతావు కదా నీ కాంట్రాక్ట్ల కోసం, బిల్లుల స్లిప్పులు. సీఎం దగ్గరికి పోయినా, కాన్సర్న్ మినిస్టర్ల దగ్గరికి పోయినా, ప్రజలకు చూస్తే ఫోటోలు పెట్టుకుని ఈ అభివృద్ధి పని కోసం పోయినా, ఆ అభివృద్ధి పని కోసం పోయినా అని చెప్తా ఉంటావే. స్వయానా మేము చూసినాం, మాకు తెలుసు కదా. అట్లనే ఓ స్లిప్ పట్టుకొని పోయిండు బిల్లుల కోసం రేవంత్ రెడ్డి దగ్గరికి. పోతే ఆయన నుండి నువ్వు ముందు ఈ కండువా కప్పుకుంటేనే నీకు ఈ బిల్లులు ఇస్తా అని చెప్తే, పాపం పెద్ద మనుషులు కొంతమంది నమ్మిన వాళ్ళు వ్యక్తులు ఉన్నారు కదా జైల్లో ఉన్న వాళ్ళని వదిలేసి వాళ్ళ గురించి మర్చిపోయి కార్యకర్తలు జెండాలు పట్టుకొని తిరిగిండ్రు. ఈయన కోసం కష్టం తిని తినక తిండి తిప్పలు లేక కష్టపడి ఉన్నారు. వాళ్ళని మర్చిపోయి దొంగ రాత్రి దొంగలాగా పోయి జాయిన్ అయినావు. కూడా మాట్లాడతారు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లవారిదాకా చల్లారలేదంట. మీరు నీతులు చెప్తారు. మీరు అక్కడ తాకట్టు పెట్టింది మిమ్మల్ని నమ్మిన వారి ఆత్మ గౌరవాన్ని, నీ కార్యకర్తల కష్టాన్ని అక్కడ తాకట్టు పెట్టారు మీరు పోయి. మీరా మాట్లాడేది? ఏం మాట్లాడతారండి? తెలుసుకొని మాట్లాడాలి. ఏమన్నారు?
ఆరోపణలు ఎదుర్కొన్నాము, పోయినరు, గెలవలేదు, మూడో స్థానం. నాకు వచ్చిన ఓట్లు 5,000 నుంచి 43,000 ఓట్లు ఏంటిదండి అది? ఊరికే వచ్చాయా 5,000 నుంచి 43,000 ఓట్లు? నాతో ఉన్నటువంటి నా కార్యకర్తలు, నా బీజేపీ సైనికులు, నేను ప్రతి ఊరు ప్రతి వాడ తిరిగాము. నా కార్యకర్తలు తిన్నా తినకుండా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గడప తట్టి కష్టపడితే వచ్చిన ఓట్లు 43,000 ఓట్లు. అవి తక్కువ అనుకుంటున్నారా? ఏదో స్థానాల గురించి మాట్లాడారు, ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం అని. ప్రజలు ప్రజలు అన్నారు కదా, ప్రజలు మీకు ఇచ్చిన స్థానం ఏంటండి? మొన్న ఒక సర్వేలో 108వ స్థానం, లాస్ట్ నుంచి 10వ స్థానం. మరి ఏందండి అభివృద్ధి సంక్షేమం? మాట్లాడమంటారా మేము ఆ స్థానం గురించి? ఒక్కటి గుర్తు పెట్టుకోండి సంజయ్ కుమార్ గారు, 1,000 మీరు చూపిస్తే మిగతా 4,000 మిమ్మల్ని చూపిస్తాయని గుర్తు పెట్టుకోండి. ఇష్టారీతిన మాట్లాడడం కాదు. Your for you ఏంటి, your for development అన్నారా? Your for your self service, your for your family development, your for your contract development. కాంట్రాక్ట్ల కోసం, కుటుంబ కాంట్రాక్ట్ల కోసం చేస్తున్న వాళ్ళు మీరా మాట్లాడేది? గుర్తుంచుకోండి, తెరిచిన పుస్తకం తెరిచిన పుస్తకం అని కాదు. తెరిస్తే రామాయణం, రాస్తే రామాయణం, తెరిస్తే భాగవతం లాగా ఉంటది మీవన్నీ. చెప్పమంటారా ఒక్కొక్క విషయాలు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నిజంగా దమ్ముంటే, మీకంత దమ్ముంటే, మీకంత ధైర్యం ఉంటే, మీ పార్టీకి వెళ్ళినా, నేను వెళ్ళినా, నేను వెళ్ళినా, అభివృద్ధి కోసం వెళ్ళినా అని చెప్తున్నారు కదా, సరే అభివృద్ధి కోసం మీరు వెళ్తే సంతోషం, సంతోషపడతాం మేమందరం. మీరు అట్లానే అనుకుంటే గౌరవప్రదంగా వెళ్ళండి. ఇప్పటికిప్పుడు మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, ప్రజలు నన్ను నిజంగా నమ్ముతున్నారని మీరు అనుకుంటే ఇప్పటికిప్పుడు మీరు రాజీనామా చేసి బయటికి రండి MLA పదవికి. మీరు మరి అంతకు ముందున్న పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటారా, లేకపోతే ఇప్పుడున్న పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటారా, లేకపోతే ఉమ్మడిగా తెచ్చుకుంటారా? ఎట్లయినా తెచ్చుకోండి టికెట్. నేను కూడా బీజేపీ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటా. రండి ప్రజాక్షేత్రంలో కొట్లాడదాం. అండ ఉంది, కొట్లాడదాం రండి, చూసుకుందాం ఏ స్థానం వస్తుందో, ఎక్కడికి పోతామో. బరాబర్ రండి. ముందుండి కొట్లాడే దమ్ము లేక వెనకాల కక్ష సాధింపు రాజకీయాలు జరుగుతా ఉన్నాయి. ఇప్పటికీ సాధిస్తూనే ఉన్నారు కదా నా మీద, నాతో ఉన్న వాళ్ళ మీద, మా అందరి మీద, మా కార్యకర్తల మీద, ఎక్కడికక్కడ అన్ని రకాలుగా. చూసుకుందాం రండి. మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే పదవికి రాజీనామా చేసి మాట్లాడండి.
మీకు అంతా ఉంటే అప్పుడెప్పుడో 2017లో భూమి పూజ చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇప్పటిదాకా ఎందుకు రావండి ప్రజలకి? ఎందుకు రావు? అప్పుడున్న కాంట్రాక్టర్ని పనులు చేయకుండా బెదిరించి భయపెట్టి ఆయన డ్రాబ్యాక్ అయ్యేలా చేసి ఆయన ఆపేసి మళ్ళీ అది మీరు తీసుకొని దానికి నానా రాజకీయాలు నానా కథలు పడుతున్నారు. అవన్నీ ప్రజలకు తెలియని, మీరు అన్నట్టు ప్రజలు చైతన్యవంతులు. ఇష్టారీతిన మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. నా కార్యకర్తల కష్టాన్ని మీరు ఇష్టం వచ్చినట్టు అవమానిస్తే చూస్తూ ఊరుకునేది లేదు. ఇప్పటికీ ఒకే మాట చెప్తున్నా, ఒక్కటే మాట చెప్తున్నా, నాకు ఆ ధైర్యం ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది, ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను ఇంత దాకా తీసుకొచ్చిందని. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి బయటికి రండి, తేల్చుకుందాం బయట. జగిత్యాల ప్రజలందరికీ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, మేము కానివ్వండి, అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగానే రాజకీయాలకు అతీతంగా పోరాడదామని ముందుకు వెళ్తా ఉన్నాము. ఇష్టారీతిన కొంతమంది కక్ష సాధింపు రాజకీయాలు చేస్తూనే ఉంటారు. అయినా కూడా మా పోరాటాలు ఆగవు, మేము ఆగము. ఖచ్చితంగా మీ సేవలో సదా ఉంటామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.